అందరికీ నమస్కారం. ముందుగా వీడియో చూస్తున్నారు ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. జూలై ఇరవై ఆరు అనగా రేపే శ్రావణ శనివారం. ఓం నమో వెంకటేశాయ. శ్రావణ మాసంలో శ్రావణ శనివారం వెంకటేశ్వర స్వామి పూజ చేయడం వలన జాతక దోషాల్లో ఉన్నటువంటి శనిబాధలన్నీ కూడా తొలగిపోతాయి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. శ్రీ వెంకటేశ్వర స్వామిని శ్రావణ మాసంలో శ్రావణ శనివారం వేళ ఏ విధంగా పూజ చేయాలి? చాలామంది శ్రావణ మాసంలో సప్త శనివార సప్త శనివారాల వ్రతం, అలాగే శివయ్యకి పదహారు సోమవారాల వ్రతాన్ని ఈ శ్రావణ మాసంలోనే మొదలు పెడుతూ ఉంటారు. ఏడు శనివారాలు ఏడు శనివారాల పూజా వ్రతాన్ని ఎవరెవరు ఆచరించాలి, ఎప్పుడు ఆచరించాలి, మరి శ్రావణ మాసంలో ఏ వారంలో మొదలు పెట్టుకోవాలి అనే విషయాలన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. జాతక దోషాల్లో శనిబాధలు పడుతున్న వారందరూ కూడా ఈ సప్త శనివార వ్రతం ఆచరించడం, శ్రావణ మాసంలో శ్రావణ శనివారం వేళ వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయడం వలన జాతక దోషాల్లో ఉన్నటువంటి శనిబాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. మరి పూజా వ్రతాన్ని ఏ విధంగా ఆచరించాలి, లేదా వ్రతం చేయడం కుదరని వారు మామూలుగా శ్రావణ శనివారాలు వెంకటేశ్వర స్వామిని ఏ విధంగా ఆరాధించాలి అనే విషయాన్ని తెలియజేస్తూ ఈ పూజా విధానం అయితే మీ అందరి ముందుకి తెలిసేలా చెప్తున్నానండి. శ్రావణ మాసంలో శ్రావణ పౌర్ణమి నాటి చంద్రుడు శ్రావణ నక్షత్ర సమనంలో ఉండడం వలన ఈ మాసానికి శ్రావణ మాసం అనే పేరైతే వచ్చింది. శ్రావణ మాసం అంటేనే వ్రతాలు పూజలు మొదలు పెట్టుకోవడానికి అనువైన మాసం, శుభకార్యాలు జరుపుకోవడానికి అనువైన మాసంగా చెప్తూ ఉంటారు. ఇంతటి విశిష్టత ఉన్నటువంటి శ్రావణ మాసం శ్రావణ మాసం అనగా మనందరికీ గుర్తుకు వచ్చే శ్రీ మహాలక్ష్మి పూజించడం, మహాలక్ష్మిని వరమహాలక్ష్మిగాను అలాగే వరలక్ష్మిగాను వరాలు ప్రసాదించే శ్రీ మహాలక్ష్మిగాను ఈ శ్రావణ మాసంలో అమ్మవారిని మనందరం కూడా పూజిస్తాం. పూజలో శ్రీనివాసులు కొలువు తీరి ఉంటారట. కాబట్టి అమ్మవారితో పాటు అయ్యవారిని పూజించాలి, అలాగే అమ్మవారిని కూడా పూజించాలి. అలాగే స్వామికి ఇష్టమైన పిండి దీపం, ఈ పిండి దీపాలు తప్పనిసరిగా శనివారం వేళ పిండి దీపం వెలిగించాలి. మరి ఈ పిండి దీపం ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. ఈ పిండి దీపం తయారు చేయడం కోసం వరిపిండిని కావాలి. ఈ వరిపిండిలో కొద్దిగా బెల్లం, అరటిపండు, ఆవు పాలు వేసి పిండి దీపాలు తయారు చేయాలి. బెల్లం నీళ్లతో వేసుకోవడం వల్ల పిండి దీపాలు తయారు చేసుకోవచ్చు. మరి సప్త శనివారాలు ఎవరైతే పూజా వ్రతం మొదలు పెట్టుకుందాం అనుకుంటారో శ్రావణ మాసంలో మొదటి శనివారం వేళ పూజా వ్రతం మొదలు పెట్టుకోండి. పూజలో తప్పనిసరిగా పిండి ప్రమిదలు వెలిగించండి, లేదా ఒక చిన్న ప్రమిదలో ఏడు ఒత్తులు కొత్తగా వేస్తూ దీపాన్ని వెలిగిస్తూ పూజా వ్రతం అనేది మొదలు పెట్టుకోవచ్చు. ఎవరైనా మొదలు పెట్టచ్చండి, ఆడవారు మగవారు లేకుండా అలా భేదమేం లేదు. ఎవరైనా సరే, ఆడవారైనా మగవారైనా సరే ఈ పూజా వ్రతం మొదలు పెట్టుకొని పూజనైతే ముగించవచ్చు. అమ్మవారి పటాలు ప్రతిష్ఠించుకొని పూజా వ్రతాలు మొదలు పెట్టుకోవాలి. అయితే శ్రావణ మాసంలో మొదటి శనివారం మొదలు పెట్టుకొని నాలుగు శనివారాలకు భాద్రపద మాసంలో వచ్చే మూడు శనివారాలు స్వామివారిని పూజించి పూజ అయితే ముగించాల్సి ఉంటుంది. ఈ విధంగా పెట్టుకోవాలి. వారందరూ కూడా స్వామివారి ముందు వెళ్ళి దీపారాధన చేయడం వల్ల లేదా నవధాన్యాలతో దీపారాధన చేయడం వల్ల స్వామివారికి ఎంతో విశిష్టత ఉందో sravana sanivaram కూడా అంతే విశిష్టత అన్నది ఉంది. శుక్రవారం నెల అమ్మవారికి సపరేటుగా పూజాపీఠం అన్నది ఏర్పాటు చేసుకుని పూజిస్తున్నవారు అలాగే శనివారం రోజున తెల్లవారుజామున అనగా నెక్స్ట్ డే శనివారం వస్తుంది కదా, శనివారం వేళ స్వామివారిని కూడా అదే విధంగా ఆరాధన చేయాలి. స్వామి అమ్మవారిని ఇద్దరిని కూడా పూజించాల్సి ఉంటుంది. ఏర్ పూజాపీఠాన్ని ఏర్పాటు చేసి పూజిస్తే చాలా మంచిదండి. అందుకను తూర్పు మూలగా మీరు ఆ ప్రదేశాన్ని శుద్ధి చేసి పసుపుతో అలికి వరిపిండితో ముగ్గులు పెట్టి ఒక పీఠం ఏర్పరిచి ఒక వస్త్రాన్ని వేసి ఆ వస్త్రం పైన స్వామివారి యొక్క పటాలను ప్రతిష్ఠించాలి. అలాగే సువాసన వచ్చే పూలతో అమ్మవారిని అలంకరించండి. ఒక తులసి దళం దొరికినా చాలండి స్వామివారికి అలంకరణలో ఇది తులసి దళం అన్నదైతే మనం పెడితే చాలా మంచిదండి. అలంకరించిన తర్వాత స్వామి అమ్మవారి యొక్క విగ్రహాలు ఉంటే పూజలో పెట్టుకోండి. ఈరోజు అభిషేకించండి, చాలా అంటే చాలా మంచిది. పంచామృతంతో లేదంటే మంగళకరమైన జలంతో అభిషేకించండి. అభిషేకించిన తర్వాత ఒక తులసి దళాన్ని సమర్పించి పిండి దీపాలు తయారు చేశారు కదా, ఇక ఈ పూజలో పిండి దీపాలు పెట్టుకోండి. ఏడు అలాగే ఏడు పిండి దీపాలు పూజలో పెట్టుకుంటే ఇంకా చాలా మంచిదండి. శని ప్రభావం వల్ల ఇబ్బంది పడుతున్న వారందరూ కూడా ఈ రోజున పిండి దీపాలని నువ్వులతో వేసి దీపారాధన చేస్తే ఏళ్ళనాటి శని అష్టమ, శని అర్ధమ, శని దోషాలు ఏమైనా ఉంటే తొలగిపోవడం ఖచ్చితంగా జరుగుతుంది. శనివారం వేళ స్వామివారిని ఈ విధంగా పూజించండి. ఇంకా మీకు రావి ఆకు దొరికినట్లయితే రావి ఆకు పైన ఈ పిండి దీపాలు పెట్టి వెలిగించండి. ముడుపును కూడా కట్టవచ్చండి. ఏడు శనివారం చేస్తున్న వారు ముడుపును కూడా కట్టి పూజలు పెట్టి పూజలో అయితే పెట్టి మనమైతే పూజ చేయాల్సి ఉంటుంది. శ్రావణ మాసంలో sravana sanivaram pooja చేస్తున్న వారు ముడుపు కడదాం అనుకున్న వారు ఒక పసుపు వస్త్రాన్ని తీసుకోవాలి. జాకెట్ పీస్ అయితే సరిపోతుందని ఆ వస్త్రం క్లాత్కి నాలుగు పక్కలా కూడా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి మూడు గుప్పలు బియ్యం పోసి పసుపు కుంకుమ వేసి ఎండు ఖర్జూరం అలాగే ఒక్క అలాగే దక్షిణ ఏదైనా మన చేతనైనంత పెట్టి ఎవరితోనూ మాట్లాడకుండా మనసులో నిర్మలంగా మనసంతా ప్రశాంతంగా ఉంచుకొని స్వామివారి ముందు మీ సంకల్పం చెప్పుకొని ఆ ముడుపునైతే కట్టండి. ఇలా శనివారం వేళ పూజా వ్రతం మొదలుపెట్టుకొని ముడుపును పూజలో పెట్టుకొని ప్రతి వారం పూజ చేస్తున్నట్లయితే ఆ ముడుపును పూజలు పెట్టుకొని పూజ అయితే చేయాల్సి ఉంటుందన్నమాట. పూజ అనంతరం ఆ ముడుపుని మీరు ధనాన్ని భద్రపరుచుకునే ప్రదేశంలో పెట్టుకోండి. లేదంటే మాకు పూజ మందిరం సపరేట్గా ఉంది అనుకున్న వారు పూజలైనా పూజ మందిరంలో పెట్టుకోవచ్చు, అంటే అలాగే పెట్టుకోవచ్చండి, తప్పేం లేదు. కానీ అంటూ ముట్టు లేకుండా జాగ్రత్తగా అయితే ఉండాలి. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో శ్రావణ శనివారాలు ఏ తేదీలో వచ్చాయి, ఎన్ని శనివారాలు వచ్చాయి అంటే జూలై ఇరవై ఐదవ తేదీన అనగా ఈ రోజు నుంచి మనకి శ్రావణ మాసం అలాగే మొదటి శుక్రవారం అయితే ప్రారంభమైంది కాబట్టి రేపటి నుంచి sravana sanivaram అనమాట. అంటే జూలై ఇరవై ఆరవ తేదీన మొదటి sravana sanivaram, అలాగే రెండవ sravana sanivaram వచ్చేసి ఆగస్టు రెండో తారీఖున, అలాగే మూడవ sravana sanivaram వచ్చి ఆగస్టు తొమ్మిదవ తారీఖున. ఈ రోజున పౌర్ణమి కూడా. ఈ పౌర్ణమి శ్రావణ పౌర్ణమి అని ఈ శ్రావణ పౌర్ణమి రాఖీ పండుగగా జరుపుకుంటూ ఉంటారు.
ఇక ఆగస్టు పదహారో తారీఖు ఆఖరి sravana sanivaram అండి. మొత్తం నాలుగు శ్రావణ శనివారాలు అయితే వచ్చాయి. కాబట్టి శ్రావణ శనివారాలు పూజించేవారు ఈ నాలుగు శ్రావణ శనివారాలు పూజించండి. మీరు సప్త శనివారాలు మొదలుపెట్టినట్లయితే మొదటి శ్రావణ శనివారంతో మొదలు పెడితే చాలా మంచిదండి. అలాగే పెట్టుకొని పూర్తి చేయాల్సి ఉంటుంది. sravana sanivaram వెళ్ళినా సరే, సప్త శనివారం ఆచరిస్తున్న వారైనా సరే ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషాల సమయంలో, అంటే ఉదయాన బ్రహ్మముహూర్తం ఉంటుంది కదా, ఆ బ్రహ్మముహూర్త సమయంలో మీరు పూజా వ్రతం ఆచరించాల్సి ఉంటుంది. స్వామివారికి బ్రహ్మముహూర్త సమయంలో పూజిస్తే చాలా చాలా పొంగిపోతారండి. ఆయనకు సుప్రభాత సేవ కదా ఉదయాన్నే. అందులోనూ శ్రావణ మాసంలో అమ్మవారిని పూజిస్తూ ఉంటాం. అమ్మవారితో పాటు అయ్యవారిని పూజించాలి. శ్రావణ నక్షత్రానికి అధిపతి శని కాబట్టి శని దోషాలు తొలగిపోవడం, అలాగే శని దోషాలు తొలగిపోవడం కోసం ఈ sravana sanivaram వేళ మీరు ఈ విధంగా పూజనైతే చేయొచ్చు. దీపారాధన చేసి తర్వాత ముందుగా వినాయకుడిని పూజించాల్సి ఉంటుంది. మొదట మనం ఎప్పుడైనా సరే వినాయకుడికే పూజ చేయాల్సి ఉంటుంది కదా. వినాయకుడిని పూలతో అలంకరించుకొని వస్త్రము, అలాగే అక్షింతలు, సూత్రము లేదా ఓం గం గణపతాయ నమః అక్షింతలు వేసి నమస్కరించుకొని దీపం చూపించి ధూపం వేసి బెల్లం ముక్క నైవేద్యంగా సమర్పించి మంగళహారతినిచ్చి వినాయకుడికి పూజ చేయాల్సి ఉంటుంది. ఆ తరువాత స్వామి అమ్మవారిని పూజించాలి. అలాగే గోవిందనామాలు చదవడం, విష్ణు సహస్రనామం చదవడం చాలా మంచిదండి. అలాగే ఇప్పుడు మనం చదువుకోవడానికి టైం లేదు అనుకున్నప్పుడు మహాలక్ష్మి అష్టకాన్ని కానీ కనకధార స్తోత్రం కానీ ఇలా చదువుకోవచ్చు. అమ్మవారిని చదవడం రాని వారు మొబైల్స్లో పెట్టుకునైనా వినొచ్చు. గోవిందనామాలు అంటే నూట ఎనిమిది సార్లు స్వామివారి పాదాల దగ్గర తులసి దళాలు వేయండి. అలాగే అమ్మవారిని పూజించేటప్పుడు ఓం శ్రీ మాత్రే నమః అనుకుంటూ అమ్మవారి పాదాల దగ్గర కుంకుమ పూజలు అలాగే లేదా అక్షింతలతో అమ్మవారిని తలుచుకుంటూ పూజించాల్సి ఉంటుంది. కాబట్టి మీ మనసులో ఉన్న సంకల్పాన్ని నమస్కరించుకుని పూజ అయితే చేయాల్సి ఉంటుంది. అలాగే కుటుంబ సభ్యులందరూ కూడా స్వామివారి అమ్మవార్లకి సాష్టాంగ నమస్కారం చేసి అలాగే నమస్కరించుకోండి. ఏడు శనివారాల పుస్తకం అన్నది మనకి బయట దొరుకుతుందండి. ఆ బుక్ అయితే తెచ్చుకొని మీరు పూజ కూడా చేసుకోవచ్చు. అలాగే ఒకసారి బుక్ అయితే కొనుక్కుంటే పూజలో ఉన్నటువంటి నియమాలు పాటిస్తూ వ్రతకథనైతే మనం చదవాల్సి ఉంటుంది. శనివారాలు పూజ చేస్తున్న వారు మాత్రం స్వామివారిని ముందుగా నేను చెప్పినట్లుగా ఆ సూత్రాలు చదివితే మంచిదండి. స్వామి దగ్గర కూడా కలకల్లాడుతూ ముగ్గులు వేసి స్వామి అమ్మవారి పాదాల్లో మనం నమస్కరించుకుంటే పూజ చేస్తే చాలా మంచిది. అలాగే మనం అమ్మవారిని అయ్యవారిని ఇద్దరిని పూజిస్తే ఇద్దరి కటాక్షం అనేది తప్పకుండా మనకి లభిస్తుంది. ఇంట్లో మాత్రం సువాసన వెదలు వెదజల్లుతూ వచ్చి మంచిగా మనం ధూపం అయితే వేస్తూ ఉండాలన్నమాట. ఆ ప్రదేశంలో దేవత నివసిస్తుందని చెప్తూ ఉంటారు. అలాగే స్వామి అమ్మవార్లని ఆకర్షించబడి ఇంట్లోకి తిని అలాగే ఏర్పరచుకొని ఉంటారన్నమాట మన ఇంట్లో స్థిర నివాసం అన్నది. అలాగే జాతకంలో ఉన్న దోషాలు, శని దోషాలు ఏమైనా ఉంటే ఈ విధంగా చేయడం వల్ల స్వామి శీఘ్రంగా మనం కటాక్షం అన్నది కలుగుతుంది. ఇలా ముడుపు కట్టదాం అనుకున్నా లేదా sravana sanivaram స్వామివారిని పూజ చేస్తాం అనుకున్న వారు స్వామివారి ముందు పిండి దీపాలతో దీపారాధన చేస్తే చాలా మంచిది.
ఈరోజు స్వామి ఏమిటంటే పులిహార కానీ, పాలతో చేసిన పాయసం కానీ, పరమాన్నం, పండ్లు, అలాగే తాంబూలం నివేదన అయితే చేయండి. ఇవేమీ చేయలేము అనుకున్నవారు అలాగే చలిమిడి కానీ, వడపప్పు కానీ, పానకం కానీ నివేదన అయితే చేయండి. ఈ విధంగా సులువుగా స్వామి అమ్మవార్ల అనుగ్రహం అన్నది మనకి కలుగుతుంది. అలాగే స్వామివారిని అయ్యవారిని ఇద్దరిని పూజించండి. అలాగే కొబ్బరికాయ కూడా కొట్టండి, మంగళహారతులు ఇవ్వండి. ఈ విధంగా ఉదయం వేళ సాయంత్రం వేళ పూజించండి. పూజించినప్పుడు పూజాపీఠం కదపండి. పూజలు పెట్టిన ముడుపులు మీరు అలాగే భద్రపరుచుకుని ప్రదేశంలో లేదా మీకున్న సపరేట్గా ఉన్న రూమ్ ఉన్నట్టయితే ఆ రూమ్లో అయినా అక్కడైనా పెట్టొచ్చండి. ఇంకా పిండి దీపాలను మీరు పూజానంతరం ఒక పిండి దీపాన్ని తీసుకొని కుటుంబ సభ్యులందరూ ప్రసాదంగా తినండి. మిగిలితే ఆ దీపాలన్నీ కూడా ఆవులకు పెట్టవచ్చు, లేదంటే ఏదైనా పారే నీటిలో అయినా కలపవచ్చు, లేదంటే మనం దాన్ని ఎండబెట్టేసి పొడి చేసి ఏదన్నా జంతువులకు కానీ పక్షులకు కానీ వేటికైనా సరే పెట్టొచ్చండి కలిపేసి. ఈ విధంగా మీరైతే చేయవచ్చు. ప్రతి శనివారం వేళ ఈ విధంగా పూజ అయితే చేయాల్సి ఉంటుంది. ఇంకా పూజలో పెట్టినటువంటి తులసి దళాలు, పువ్వులు మీరు చక్కగా ఒక కవర్లో స్టోర్ చేసుకోండి. అవి అవి పెరట్లో పూలు మొక్కలు ఉన్నట్లయితే వాటికి ఎరువుగా వేయచ్చు, లేదంటే మాకు కుదరదు అనుకున్న వారు పారే నీటిలో కానీ బావిలో కానీ పచ్చని చెట్లకు కానీ మొదట్లో కానీ ఇలా అయితే వేయాల్సి ఉంటుంది. ఎందుకంటే సప్త శనివారం పూజ వ్రతాన్ని చాలామంది కూడా మొదలు పెడదాం అనుకుంటారు. ఒకసారి కనుక మీరు పూజా వ్రతం గురించి తెలుసుకున్నట్లయితే పూజలో ఎటువంటి సందేహం సందేహం లేకుండా పూజ అయితే చేయవచ్చండి. అలాగే పూజ తర్వాత గోవుకి నమస్కరించుకోండి. చాలా అంటే చాలా మంచి జరుగుతుంది. ఈ సంవత్సరం అంతా మీ కుటుంబానికి మంచి జరుగుతుంది. మీ అందరికీ అర్థమయ్యేలా చెప్పాను అనుకుంటున్నాను. నేను కూడా ఏడు శనివారాల వ్రతాన్ని అయితే ఆచరించానండి. ఈ వీడియోలో అందించిన సమాచారం కనుక ప్రామాణిక గ్రంథాలు, పుస్తకాలు మరియు ఇతర వనరుల నుండి సేకరించబడింది. ఇందులో మా సొంత సమాచారం ఏమీ లేదు. ఇందులో ఏమైనా తప్పులు ఉంటే క్షమించండి. మీ అందరికీ అమ్మవారి అయ్యవారి ఆశీస్సులు.